నమస్తే. మన రాష్ట్రంలో ఈ సర్పంచ్ ఎన్నికలు కూటమి పార్టీకి ఒక సవాలుగా మారిపోయింది. ఎందుకంటే చాలామంది కార్యకర్తలు, నాయకులు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక మాకు పదవులు ఇవ్వలేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేమేదైనా సమస్య మీద వెళ్తే మాకు ఎమ్మెల్యే దొరకట్లేదని చెప్పి చాలామంది కూటమి పార్టీ మీద, కొంతమంది ఎమ్మెల్యేల మీద ఆగ్రహంతో పార్టీ కార్యక్రమాల్లో దూరంగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు కూటమి పార్టీ ఏదో విధంగా రేపు జరగబోతున్నటువంటి ఈ సర్పంచ్ ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. సో ఈ పార్టీని ఓడించాలంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, జనసేన పార్టీ చెందిన కార్యకర్తల్ని, నాయకుల్ని, ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్నటువంటి టీడీపీ కార్యకర్తలు, నాయకుల్ని, వీళ్ళు ఆరుగురిని కలుపుకోవాలి. ఆరుగురిని కలుపుకుంటే ఇదంతా ఒక యూనిట్గా, ఒక పెత్తనంగా ఉంటుంది. సో ఈ ఆరుగురు ఒక ముందుకు వచ్చి ఈ పార్టీని ఓడించాలి, అది వైసీపీ పార్టీని. ఈ ఆరుగురు అంటే కార్యకర్తలు, నాయకులు, ఈ మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఈరోజు మన పార్టీలో ఉంటారా, లేదా రేపు పొద్దున వైసీపీలోకి వెళ్తారా, గ్యారెంటీ లేదు. ఎందుకంటే ఎవడైతే ఎక్కువ ఆఫర్ ఇస్తాడో, ఎవడైతే ఒక భరోసా ఇస్తాడో వెంటనే అర్ధరాత్రి అయినా సరే, ఏ టైం అయినా సరే చెప్పకుండా ఇమీడియట్గా వాళ్ళ అవతల పార్టీ జంప్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితులు ప్రజెంట్ జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడైనా చూడండి, సర్పంచ్ ఎన్నికలు ఒక కీలకంగా మారిపోయింది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ మట్టుకి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాం, కేవలం 11 సీట్లు వచ్చినాయి. ఈసారైనా సరే ఈ సర్పంచ్ ఎన్నికల్లో మా సత్తా ఏందో, మా తడాకేందో అధికార పార్టీ చూపిస్తామని చెప్పి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. సో ఇప్పుడు అధికార పార్టీ సంబంధించిన వాళ్ళు మట్టుకి సైలెంట్గా ఉన్నారు. ఎందుకు? చాలామంది క్యాడరు అసలు పార్టీ కార్యక్రమంలో పాల్గొనట్లా, మరి కొంతమంది అయితే ప్రధాన ప్రతిపక్ష పార్టీలకి జంప్ అయ్యే అవకాశం కూడా ఉందని వీళ్ళందరికీ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితిలో మీరందరూ గమనించండి, ఒక బయటికి వెళ్తారు, ఏదైనా పని మీద టౌన్లోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు మీతో ఎప్పుడు కూడా పలకని నాయకుడు మిమ్మల్ని పలకరిస్తారు. ఎరా బాగున్నావా, రారా టీ తాగుదురా అంటాడు. ఇక మీ మామ అల్లుడు ఇంకోడు ఉంటాడు, వాడు కూడా ఒక అధికార పార్టీలోనే ప్రతిపక్ష పార్టీ తరఫున నాయకుడికి తిరుగుతూ ఉంటాడు. ఎరా బాబు ఎక్కడికి వెళ్తున్నావు, రారా నేను ఇప్పుడే హోటల్లోకి వెళ్తున్నాను, నాతో పాటు నువ్వు కూడా బిర్యానీ లేకపోతే భోజనం తిందురా అని చెప్పి నిన్ను హోటల్లో లాక్కుపోతాడు. ఆ బిర్యానీ భోజనం పెట్టినాక ఒక అరగంట సేపు నీకు సుత్తి చెప్తాడు. ఆ సుత్తి నువ్వు వింటావు. వాడు ట్రాప్లో పడ్డంటే మటుకి నువ్వు భలే, తెలివిగా తప్పించుకుంటే మటుకి నువ్వు అదృష్టవంతుడే. ఇంకోటైతే ఆడ కనిపిస్తే రారా మావరా టీ తాగుదురా అని చెప్పి ఎత్తుకుపోతారు. సో ఇవన్నీ జరుగుతున్నాయి ప్రజెంట్. ఎందుకంటే కార్యకర్తలు ఏ పార్టీ అన్నా కానీ మేము పార్టీలు నమ్ముకొని మోసపోయాం, నష్టపోయాం, మా సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నాం, ఈరోజు మమ్మల్ని పట్టించుకున్న లేడని చెప్పి కార్యకర్తలు పూర్తిగా రెండు పార్టీల మీద అసహనంతో ఉన్నారు. సో ఒక్క అధికార పార్టీ గురించి చెప్పడం, ప్రతిపక్ష పార్టీ మీద కూడా కొంతమంది అసహనంతో ఉన్నారు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఉపయోగించుకున్నారు, వాడుకున్నారు, పక్కన పడేశారు. అటు అధికారంలో వచ్చు, ఇటు ప్రతిపక్షంలో వచ్చు. కేవలం ఓట్లప్పుడే కార్యకర్తలు గుర్తొస్తారు వీళ్ళకి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా సరే మీరు వార్డు నెంబర్ పోటీ చేయాలనుకున్నా, సర్పంచ్కి పోటీ చేయాలనుకున్నా, ఒక ఎంపీటీసీ జడ్పీటీసీ పోటీ చేయాలనుకుంటే మీ సొంత నిర్ణయంతో మీరు పోటీ చేయండి. వాళ్ళతో వాళ్ళ మాటలిని వాళ్ళు పోటీ చేయమన్నాడు కదా, వాడు నుంచోబెట్టాడు కదా అని చెప్పి మీరు కానీ పోటీ చేస్తే మీరే మోసపోతారు. ఎందుకంటే రేపొద్దు నువ్వు గెలుస్తావు, నీ మీద పెత్తనం వాడు చేస్తాడు, ఎమ్మెల్యే దగ్గర కూడా ఎక్కువ మార్కులు వాడు కొడతాడు. నేను నిలబెట్టిన క్యాండిడేటు, నేను గెలిపించిన క్యాండిడేటు నాకు పలానా పని చేయని చెప్పి వాడు ఎమ్మెల్యే దగ్గరికి డేరుగా వెళ్ళిపోయి వాడికి కావాల్సిన ప్రతి ఒక్క పని చేసుకుంటాడు. కానీ నువ్వు మటుకి పోటీ చేస్తావు, గెలుస్తావు, మీ గ్రామంలోనో లేకపోతే మీ ఊరి దగ్గరలోనో ప్రతి ఒక్కరి దగ్గర నీకు మీ గ్రామాలకి మనస్పర్ధాలు పెరిగిపోతాయి. చివరికి మీరు ఒకరినొకరు తన్నుకునే స్థాయికి కూడా వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రధానంగా నేను ఫస్ట్ కూడా చెప్పుకుంటూ వచ్చింది అంతే, బీసీలు నిలబెడతారు, ఎస్టీలు నిలబెడతారు, ఎస్సీలు నిలబెడతారు. వీళ్ళు ముగ్గురిని ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేపిస్తారు. మీరే సర్పంచ్లు అంటారు, మీరే వార్డు నెంబర్ అంటారు, మీరే కింగురా బాబు మన ఊర్లో అంటారు. మన వాళ్ళు రెచ్చిపోతారు, రెచ్చిపోయి పోటీ చేస్తారు. ఆ పోలింగ్ బూత్ల వద్ద కూడా మనోళ్ళు మనోళ్ళు తన్నుకునే స్థాయి కూడా వెళ్ళిపోతారు. చివరి చంపుకునే పరిస్థితి కూడా జరిగిద్దాడ. ఈ సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తెల్లారి పొద్దున మళ్ళీ ఒకడు చూసుకోవాలి, ఒకరినొకడు పలకరించుకోవాలి. కానీ వీళ్ళు పలకరించుకోలేరు, వీళ్ళు ఎక్కడ కూడా మాట్లాడుకోరు. మళ్ళీ ఒకవేళ వీళ్ళు సర్పంచ్ ఎన్నికల్లో ఒక వార్డు నెంబర్ గెలిచినా, సర్పంచ్ గెలిచినా, ఎంపీటీసీ జడ్పీటీసీ గెలిచినా సరే ఈ మూడు క్యాస్ట్ల మీద పెత్తనం చేసిన మటుకి పెద్ద పెద్ద అగ్ర కులానికి చెందిన నాయకులే. పేరుకు మాత్రమే మిమ్మల్ని సర్పంచ్ చేస్తున్నాం, వార్డు నెంబర్లు చేస్తున్నాం, జడ్పీటీసీ ఎంపీటీసీ చేస్తామని చెప్పి గర్వంగా చెబుతారు. కానీ మీ అంతటి మీరు మనసులో మేము గెలిచాం, విజయం సాధించామని మీరు చెప్పుకోవడమే. తర్వాత మటుకు మీరు జీరో, ఎవడు కూడా మిమ్మల్ని పట్టించుకోడు. మీకు చేతనైతే, మీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రెండు పార్టీలు నాకు వద్దురా బాబు. రెండు పార్టీలు 2014 నుంచి 2019 వరకు వాడుకున్నాయి, ఉపయోగించుకుని పక్కన పెట్టేసినాయి అని మీకు కానీ మనసులో ఉంటే, లేదు 2014లో చంద్రబాబు గారు సీఎం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా ఇదే విధంగా జరిగింది, 24లో ఇప్పుడు ఇదే జరుగుతుందని చెప్పి మీరు అనుకోవచ్చు. లేదా మొన్న 5 సంవత్సరాలు జగన్ గారు 2019 నుంచి 2024 వరకు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా మీకు అన్యాయం కానీ జరిగిందనుకో, అప్పుడు మటుకు మీకు సొంతగా ఇండిపెండెంట్గా నామినేషన్ అండి. ఎప్పుడైతే మీరు ఓన్గా ఇండిపెండెంట్గా నామినేషన్ వేస్తారో అప్పుడు మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఏదో ఒక నాయకుడు నిన్ను పిలిచి, ఒరే బాబు నీకు 10 లక్షలు ఇస్తా, నువ్వు వేసిన నామినేషన్ని విత్డ్రా చేసుకో, లేదంటే నీకు ఒక ఆటో కొనిస్తా, ఒక కారు కొనిస్తా, పర్సనల్గా నువ్వు మీ గ్రామంలోనో పక్క ఊర్లోనో ఇంకోటి దగ్గర ఇంకోటి దగ్గర ఎంత నువ్వు అప్పు తీసుకుంటావు కదా, ఆ బాకీ కూడా నేను కడతా, నువ్వు వేసిన నామినేషన్ మటుకి విత్డ్రా చేసుకోరని చెప్పి చివరికి నీతో కాలబేరం ఆడే సందర్భం కూడా జరుగుతాయి.
ఏది వద్దని చెప్పి తెగించి నిలబడ్డావు అంటే నీ అదృష్టం బాగుండి గెలిస్తే మటుకి నువ్వు గొప్పవాడు అవుతావు. లేదు నేను డబ్బులు తీసుకుంటాను, నా బాకీలు కట్టుకుంటాను, ఒక ఆటో కొనుక్కుంటా, కారు కొనుక్కుంటా అని నువ్వు కనుక డబ్బు తీసుకుంటే మటుకి మళ్ళీ ఆడకుండా నువ్వు అట్టర్ లేకపోతావు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, మన జగన్ గారి హయాంలో మీకు ఎంత మంచి జరిగింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీకు ఎంత మంచి చేశారు, రెండు ఆలోచించుకోండి. 2014లో చంద్రబాబు గారు సీఎం అయ్యారు, 5 సంవత్సరాలు చూశారు. మన 2019లో జగన్ గారు సీఎం అయ్యారు, 5 సంవత్సరాలు చూశారు. ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది 24లో. ఇప్పుడు కూడా చూడండి, ఇంచుమించు 4 నెలలు తక్కువ 2 సంవత్సరాలు అయిందిగా. మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉండాలి. ఇద్దరు సీఎంలు చూశారు రాష్ట్రం విడిపోయినాక, ఎవరి పరిపాలన ఎలా ఉందనేది మీరు ఆలోచించుకొని ఈ సర్పంచ్ ఎన్నికలు చాలా కీలకంగా తీసుకోండి. ఎందుకంటే ప్రతిసారి ఓటుకు నోటు, ఆ తర్వాత ఒక క్వార్టర్ ముందు, ఒక 100 రూపాయల బిర్యానీ, బండి పెట్రోలు, మన భుజాలు పోయేటట్టు ఆ జెండాలు భుజాన్ని పెట్టుకొని మోసుకుంటూ తిరగడం, గల్లీలు గల్లీలు, నెత్తి టోపీలు, మెల్లో కండవలు అవసరమా? ఆ జెండాలు మోయలేక మన భుజాలు పోతాయి, ఆ మెల్లో కండలు మోయలేక మన మెడలు పోతాయి, ఆ నెత్తి టోపీ పెట్టుకోవడం వల్ల మనకు మెడ నొప్పులు వస్తాయి. సో అన్నీ ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని సర్పంచ్ ఎన్నికలు మీకు మంచి రోజులు రావాలంటే సరైన నాయకుడిని ఎన్నుకోండి. అది మీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, లేదా అగ్ర కులానికి చెందిన నాయకుడు అవ్వచ్చు. ఎవడైనా సరే కులాన్ని మతాన్ని తేడా చూపించకుండా మీతో సమానంగా ఉండి మీకు అన్ని పనులు చేసి పెడుతూ మీకు అందుబాటులో ఉన్న నాయకుడిని ఎంచుకోండి. అలాంటి వాళ్ళకి మీరు ఓట్లేసి మీరు ఎంత కష్టపడ్డా కూడా తప్పులేదు. అనవసరమైనట్లు తలదూచుకోకుండా ఈ సర్పంచ్ ఎన్నికలు ప్రతి ఒక్కరూ ఎలాంటి అక్రమాలు పాల్పడకుండా, ఎక్కడ కూడా రూపాయి మీరు అవినీతి చేయకుండా తాకకుండా, వాళ్ళు ఇస్తున్నారని చెప్పి ఆత్రంగా తీసుకొని జేబులు పెట్టుకుంటే రేపు పొద్దున్న నష్టపోయి కూడా మీరే. వాడు 1000 రూపాయలు ఇస్తాడు ఓటుకి, ఏరని హైదరాబాద్లో ఉంటావు నువ్వు ఏదో కూలినాలు పని చేసుకుంటా, 2000 నేను ఇస్తారా రా బస్ ఛార్జీ అంటాడు, పరిగెత్తుకుంటూ వస్తావు. ఆ డబ్బులు తీసుకున్నాకే వాడి దగ్గర నువ్వు ఒక బానిస అయిపోతావు. వాడు రేపు పొద్దున్న ఏ పని నీకు చేయడు, వాడి దగ్గర నువ్వు వెళ్ళలేవు, వాడు నీ దగ్గరికి కూడా రానీడు. అరే నువ్వు ఆ రోజు నా దగ్గర డబ్బు తీసుకున్నావు కదా, ఏ మొహం పెట్టుకుని వచ్చి ఇప్పుడు నన్ను ప్రశ్నిస్తున్నావు, నీకు ఎలా నేను ఆ పని చేసి పెట్టాను కూడా అని చెప్పి ఆ నాయకుడైనా సర్పంచ్ అయినా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎవడైనా సరే నిన్ను ప్రశ్నిస్తాడు. వాడు సమాధానానికి నువ్వు సిగ్గుతో తలదించుకొని వాడి ఇంటి ముందు గేటు కాడే నువ్వు బండేసుకుని వెనక్కి రావాలి, లేదా నడుచుకుంటూ వెనక్కి రావాలి. సో ఇలాంటి పరిస్థితులు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ మన గ్రామంలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్ని చాలా జాగ్రత్తగా మీ ఓటుని వినియోగించుకోండి అని చెప్పి మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. Thank you.